పీలేరులో స్వచ్ఛ రథంను ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరులో స్వచ్ఛ రథంను tdp జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శనివారం ప్రారంభించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. పీలేరు గ్రామ పంచాయతీకి ప్రభుత్వం నుంచి వచ్చిన స్వచ్ఛ రథంను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, స్వచ్ఛ రథం ద్వారా ఇంటి వద్దకే వచ్చి గ్రామంలో పాడైన వస్తువులను ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు కొనుగోలు చేసి అదే విలువైన ఇంటికి అవసరమైన నిత్యావసర వస్తువులను అందజేస్తారని తెలిపారు. ఇందులో ఇనుము, ప్లాస్టిక్ బాటిళ్లు కిలో ఇరవై రూపాయలు, అల్యూమినియం నూట ఇరవై రూపాయలు, స్టీలు నలభై రూపాయలు, పుస్తకాలు, అట్టపెట్టెలు కిలో పది రూపాయలు, పేపర్లు కిలో పదహైదు రూపాయలతో కొనుగోలు చేయడం జరుగుతుందని, ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జంగమ అభివృద్ధి corporation chairman Vasunuri Chandrasekhar, Madanapalle D L D O Lakshmipathi, M P D O Shivashankar, tahsildar Shivakumar, E O Brahmanandareddy, వ్యవసాయ market committee chairman Puram Ramamurthy, single window chairman Ellala Reddappareddy, నాయకులు శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, పోలిశెట్టి సురేంద్ర, లక్ష్మీకర, సింగిల్ విండో డైరెక్టర్లు గోళ్ళ కిషోర్ నాయుడు, కలపరవి, మహబూబ్ పీర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశము పీలేరు పెద్ద ఊరు అయిపోయింది. మున్సిపాలిటీ కూడా కాబోతా ఉంది మా పీలేరు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకు ఇప్పుడుండే పీలేరుకు సంబంధమే లేదు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోడ్లు గీట్లు సిమెంట్ రోడ్లు తార్ రోడ్లు అన్నీ చేశాము అప్పుడు. కానీ ఈ పది సంవత్సరాలు ఊరు చాలా పెద్దదైపోయింది, ఇంత అంత పెద్దది కాదా. మనకి ఇంకోటి కూడా మనకు జిల్లా కూడా అయింది, మదనపల్లి జిల్లా మనం చేసుకోవటం జరిగింది. ఇప్పుడు పీలేరులో కూడా సబ్ డివిజన్ కూడా అయింది మనకు. పీలేరులో ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు ఉంటారు మా మనకు. మనం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనకు రాయచోటికి సంబంధం లేదు, ఆ జిల్లా మనకు దగ్గర కాదు, దూరంగా ఉంది, మనకి ఎప్పటి నుంచో సంబంధం లేదు కడప జిల్లాతో, మన మదనపల్లి అయితే సౌకర్యం ఉంటుందని చెప్పి మన జిల్లా కూడా చేసుకోవడం జరిగింది. పీలేరు, మదనపల్లి, పుంగనూరు, తమ్మలపల్లి కలిపి ఒక జిల్లా కూడా చేసుకోవడం జరిగింది. మనకు ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం మనం చేయడం జరిగింది. పీలేరులో కూడా ఎనిమిది మండలాలు, సదుము, సోమల, మిగతా ఆరు మండలాలు కలికిరి, గుర్రంకొండ, వాయల్పాడు, కేవీపల్లి, పీలేరు, కలకడ ఇవన్నీ కలిపి ఒక సబ్ డివిజన్ చేసుకోవడం జరిగింది. మనకు ఆర్డీఓ కూడా ఇక్కడే ఉంటాడు, మనకు డిఎస్పీ గారు కూడా వస్తారు దగ్గరలో. మనకు పీలేరు కూడా లా అండ్ ఆర్డర్ కూడా మనము కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది పోలీసులు, ఎందుకంటే పెద్ద ఊరు అయిపోయింది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతి నెల ఈ కార్యక్రమం చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా నగిరికి వస్తున్నారు ఈ కార్యక్రమం పైన. అక్కడ కూడా ఈ వెహికల్ ఓపెనింగ్ కోసం వస్తున్నారు. మనకు వేస్ట్ ఏదైతే ఉందో అది మనం ఇస్తే ఆ వస్తువులు మనం తీసుకోవచ్చు. నాకు తెలిసి మండలానికి అంతా ఒక వెహికల్ సరిపోతుంది, పీలేరుకే సరిపోతుంది.
పీలేరు టౌన్కే సపరేట్గా పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ మంత్ ఒక టౌన్కే సపరేట్గా మనం మండలానికి అంతా ఒకటి పెట్టి టౌన్ ఒకటి సపరేట్గా, ఒకటి కూడా సరిపోదేమో. పీలేరు టౌన్ అంత పెద్దగా ఉంది ఇప్పుడు వాస్తవంగా అది పెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు నీళ్ళది కూడా మా పీలేరులో నీళ్ళ సమస్య కూడా ఉంది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనము గండికోట నుంచి ఏదైతే నెమ్మలమడుగు కడప జిల్లా నుంచి మనకు రెండు వేల కోట్లు శాంక్షన్ అయింది, రెండు వేల కోట్లు శాంక్షన్ అయింది మనకు తమ్మలపల్లికి పీలేరుకు. మా మనకు ఒక సంవత్సరం పడుతుంది, మనం ఊరికే చెప్పేసేది కాదు. పైప్ లైన్ ద్వారా పీలేరుకు, కలికిరికి, మన నియోజకవర్గంలో ఆరు మండలాలకు జీవితాంతం నీళ్ళ సమస్య లేకుండా చేస్తున్నాం మనం. గుర్రంకొండ దగ్గర గుర్రంకొండ దగ్గర ఇరవై ఆరు ఎకరాలు తీసుకున్నాం. పంపు కట్టి నీళ్లు క్లీన్ చేసి అక్కడి నుంచి మీకు అందరికీ కూడా నీళ్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకునింది. రెండు వేల కోట్లు శాంక్షన్ అయింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బు. గుర్రంకొండ దగ్గర సంపు కట్టి మనకు నీళ్ళంతా కూడా పైప్ లైన్ ద్వారా కలికిరికి, పీలేరుకు, వాయల్పాడుకు, గుర్రంకొండకు, కలకడకు, కేవీపల్లికి సంవత్సరం వర్క్ కూడా మొదలైంది. ఇప్పుడు అది వర్క్ మొదలైపోయింది కాబట్టి మనకు ఒక సంవత్సరంలో మనకు వాటర్ కూడా వస్తుంది. అప్పుడు వాన పైన ఆధారపడి మనకు వానాకాలంలో వాన లేకపోతే నీళ్లు కూడా ఇబ్బంది పీలేరులో. అది జీవితాంతం మనకు ఆ సమస్య లేకుండా అయిపోతుంది మనకు. అది కూడా చేస్తున్నాం మనం అందరం కూడా. మీరందరూ కూడా ఆ రోజు మన మనల్ని గెలిపించిన దానికి, మా ప్రభుత్వాన్ని తెచ్చిన దానికి మా బాధ్యతగా మేము అన్ని చేస్తున్నాం. మా బాధ్యత అది. మీరు ఆ రోజు మా పైన నమ్మకంతో మనం గెలిపించిన దానికి పీలేరుకి ఏమేమి చేయాలో అన్ని చేస్తున్నాం. ఇది కూడా ఈ బ్రిడ్జి అనవసరం. ఇది అప్పుడు అవగాహన లేక ఈ బ్రిడ్జి కట్టడం జరిగింది. అప్పుడు కలిగిరి లాగా అండర్ పాస్ పెట్టింటే సరిపోయింది. కలిగిరిలో చూసారమ్మా మీరు? కలిగిరి పోయినారు ఎప్పుడన్నా? కలిగిరి రైల్వే ట్రాక్ రైలు పైన వెళ్ళిపోతుంది, కింద వెహికల్స్ పోతాయి. అట్లా కట్టేసింటే కూడా ఇక్కడ సరిపోయింది. దీనికి అప్పుడు మన ప్రభుత్వం లేదు, మనకు వాళ్ళ అవగాహన లేక ఇది తప్పు చేశారు. దీన్ని పీలేరు చాలా ఇబ్బందికరంగా ఉంది పీలేరు ఇప్పుడు. అదేదో కాంట్రాక్టర్ ఎవరికో ఇచ్చినారో అతను చేయటం లా పని, అతను లేట్ చేస్తున్నాడు, ఆ పనే కావటం లా. కాబట్టి ఈ రోజు మీరందరినీ కూడా మీకు మీరంతా ఊరు క్లీన్ గా పెట్టుకోవాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది, మా పైన ఉంది, మీ పైన ఉంది, పంచాయతీ పైన కూడా ఉంది. కాబట్టి ఈ రోజు స్వచ్ఛాంధ్ర.